Hello friends, welcome back to our channel. రోడ్పై చాలామంది భిక్షాటన చేస్తూ ఉంటారు. ఒక్కరా ఇద్దరా ట్రాఫిక్ జామ్ అయితే చాలు పదుల సంఖ్యలో వచ్చి డబ్బులను అడుగుతూ ఉంటారు. అలా బిచ్చం ఎత్తుకునే ఒక ముసలి తాతకు జరిగిన అనుభవాన్ని తను మాకు చెప్పారు. సో అది నేడు మీతో పంచుకోబోతున్నా. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సంఘటన జరిగింది ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో. ఒక బిచ్చగాడు ప్రతిరోజు వీధి వీధి తిరుగుతూ భిక్షమెత్తుకుంటున్నాడు. అలాగే అడుక్కుంటూ ఆహారం తిని ఎక్కడైనా పడుకుని తన జీవనాన్ని కొనసాగిస్తున్నాడు. అలానే ఒకరోజు భిక్షం అడుగుతూ ఉంటే ఒక మహిళ వచ్చి అతనికి 50 రూపాయలు దానం చేసింది. దాంతో అతను చాలా సంతోషించాడు. ఆమె అతనికి డబ్బులు వేసి కొంచెం దూరం వెళ్లేసరికి కళ్ళు తిరిగి కింద పడిపోయింది. అది చూసిన అతను కంగారుగా ఆమె వద్దకు పరిగెత్తాడు. ఆమెను తట్టిలేపాడు. కానీ ఆమె నుండి ఎలాంటి చలనం లేదు. దాంతో తన దగ్గర ఉన్న నీళ్లను ఆమె ముఖంపై వేశాడు. అయినా ఆమె కళ్ళు తెరవలేదు. పక్కన వెళుతున్న వారిని సహాయం అడిగాడు. కానీ ఎవరు స్పందించలేదు, చూస్తూ వెళ్లిపోయారు. అతనే స్వయంగా అటుగా వెళుతున్న ఆటోని పిలిచి ఆ బిచ్చగాడు హాస్పిటల్కు తీసుకువెళ్లాడు. డాక్టర్ ఏం జరిగింది అని అడగ్గా జరిగింది చెప్పాడు. వెంటనే ఆమెకు వైద్యం చేశాడు. ఆమెకు మందులు తీసుకురమ్మని చెప్పగా పాపం భిక్షగాడు తాను దాచుకున్న డబ్బులను ఆమె మందులకు ఉపయోగించి ఆమెకు మందులు తెచ్చాడు. ఆమె కళ్ళు తెరిచాక అతను చేసిన సహాయానికి కృతజ్ఞతతో ఒక చిన్న కిరాణా షాప్ పెట్టించి ఇక అతను ఆదుకునే అవసరం లేకుండా చేసింది. ఇలా సంఘటనలు చాలా అరుదుగా జరుగుతూ ఉంటాయి. అందుకే ఈ విషయాన్ని ఆమె సోషల్ మీడియాలో షేర్ చేశారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.